సినిమాకి తేడా వచ్చేది ఒక 100 కోట్లు హిట్ సినిమాకి. ఫ్లాప్ సినిమాకి అయితే ఫ్లాప్ అయితే ఏ రూపాయి తేడా రాదు. టికెట్ రేట్ పెంచినా తేడా రాదు, టికెట్ రేట్ తగ్గించినా తేడా రాదు. సో ఈ పెంచిన 100 కోట్లు, 100 కోట్లు వచ్చిందంటే అది 1000 కోట్లు చేస్తాం సినిమా. 1000 కోట్లు చేసిన సినిమాకి 100 కోట్లు తగ్గితే కొంపే మనకు, ఎందుకంటే ఇలా 500 కోట్లు మించి సినిమా తీయలేం మనం ఎంత ఖర్చు పెట్టినా కానీ. అంటే 1000 కోట్లు చేస్తే ఆయన 500 కోట్లు ఆల్మోస్ట్ ప్రాఫిట్ ఉంటుంది. 100 కోట్లు తగ్గిన 400 కోట్లతో సాటిస్ఫై అవ్వమా, లేదు ఈ 100 కోట్లు కూడా ఆంధ్ర తెలంగాణ ప్రజల మీద వెయ్యాలా అనేది ఆలోచించుకోవాల్సింది. పబ్లిక్ ఆలోచించాలి, ప్రొడ్యూసర్లు ఆలోచించాలి, ఆర్టిస్టులు ఆలోచించాలి, డైరెక్టర్లు ఆలోచించాలి. దీనికోసం మనం ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి దేహి అని అడుక్కోవటం అనేది తప్పు అనేది నేను గతంలోనే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పుడు చెప్తాను.
మరి ఇప్పుడు మొన్న జరిగిన చర్చల్లో కేవలం పెద్ద సినిమాల చర్చలు మాత్రమే జరిగినాయి, చిన్న సినిమాలకు సంబంధించిన చర్చ జరగలేదని చిన్న సినిమాల నిర్మాతలు అంటున్న మాట. మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు ఏ సినిమాలు అనేది ఏం లే, అక్కడ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో సినిమాలు తీయాలి అనేది మనకు ఉంది ఆల్రెడీ. ఇంటర్నేషనల్ స్టాండర్డ్ నిన్న పుష్ప ఉంది, మొత్తం ఆల్ ఇండియా Records అన్ని బ్రేక్ చేసింది. బ్రేక్ చేసిందంటే గర్వమే కదా, అంటే ఆటోమేటిక్గా మీకు ఇంటర్నేషనల్ రికార్డులు వచ్చింది. ఇప్పుడు టాప్ 100 లిస్ట్లోకి వస్తే మీరు కింద ఎక్కడో ఉంటుంది, 90లోనో 95లోనో ఉంటుంది వరల్డ్ సినిమాల్లో చూస్తే. 1500 కోట్లు అంటే చిన్న అమౌంట్ కాదు కదా, 1500 20 1600 వచ్చింది. సో ఆటోమేటిక్గా మనం వరల్డ్ రికార్డులోకి వెళ్ళిపోయాం. ఏంటంటే మనం ఇక్కడ ఆల్రెడీ సినిమాలు తీస్తున్నాం, ఇక్కడ తీయింది ఏం లేదు. మనకి అన్ని భాషలు తెలుగు, తమిళ్, కన్నడం, మలయాళం, హిందీ, ఒరియా, బెంగాలీ, భోజ్పురి, మా మరాఠీ జరగలేదు. మిగిలిన అన్ని భాషలు ఇక్కడ జరిగినాయి. మరాఠీ కూడా జరిగింది, మరాఠీ కూడా
జరిగింది, సైరత్ జరిగింది.
సైరాత్ ఇక్కడ జరిగింది. సో ఇట్లా అన్ని సినిమాలు ఇక్కడ జరుగుతూనే ఉంటాయి. జరుగుతూ ఉంటే ఇప్పుడు కొత్తగా మనం దీన్ని చేసేది ఇంగ్లీష్ సినిమాలు అంటే వాళ్ళు ఎక్కడెక్కడో తీస్తుంటారు, ప్రపంచాన్ని తీస్తారు. మనకి అప్పుడప్పుడు గాంధీ ఇక్కడ తీశారు, ఇట్లా చాలా సినిమాలు కొన్ని తీశారు ఇక్కడ. అట్లా తీస్తే తీస్తారు. మనం అప్పుడెప్పుడు నా చిన్నప్పుడు షేక్స్పియర్ వాళ్ళు అనుకుంటాం, శశి కపూర్ సినిమా ఇక్కడ హైదరాబాద్లో, మొత్తం హైదరాబాద్లోనే తీశారు. సో అట్లా అవసరమైనప్పుడు సినిమాలు తీస్తూ ఉంటారు. దానికి ఏమన్నా
అంటే ఎఫ్డిసి తరఫున ముఖ్యమంత్రి దగ్గరికి పోయినప్పుడు చిన్న సినిమాల గురించి మాట్లాడాల్సిన బాధ్యత కూడా ఎఫ్డిసికి ఉంటుంది, పోయిన పెద్ద మనుషులకు ఉంటుంది కదా.
అంటే ప్రాబ్లం ఎక్కడంటే ఎఫ్డిసి తరఫున పోవాలంటే ఎఫ్డిసి పిలవకూడదు. నాకు తెలిసినంతవరకు ఎఫ్డిసి should request chamber, chamber వాళ్ళు అందరినీ కోఆర్డినేట్ చేయాలి.
కోఆర్డినేటర్.
ఎందుకంటే ఎఫ్డిసి పని ఏంటంటే వీళ్ళని కోఆర్డినేట్ చేయటం, జనాన్ని కోఆర్డినేట్ చేయటం కాదు. నాకు ఇష్టమైన వాళ్ళని నేను తీసుకెళ్తానికి కాదు. సో ఆయన పర్సనల్గా తీసుకున్నాడు, పర్సనల్గా తీసుకెళ్ళి ఉంటాడు. దాన్ని మనం we should not object and we should not comment on that also.
నేనేమంటున్నా అంటే పోయిన ఈ పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న సినిమాల గురించి కూడా మాట్లాడుంటే బాగుండేది కదా అని.
అసలు ఏ సినిమాని గురించి మాట్లాడలేరు వాళ్ళు. ఏదైనా మాట్లాడి ఉంటే నువ్వు దాని గురించి మాట్లాడాలా, దీని గురించి మాట్లాడాలా. లేదు మాట్లాడారు, ఆయన చెప్పారు, వీళ్ళు విన్నారు, మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారు సార్ అన్నారు, అయిపోయింది. అంత మట్టుకే కార్డియల్ రిలేషన్షిప్ కోసం వెళ్ళినట్టు అనిపించింది నాకు. ఆయనకి మా నాలాంటి వాళ్ళు పని లేని వాళ్ళు చాలామంది కూర్చొని ఇక్కడ ఐస్ ఉంది, కంపు మునిగిపోయింది, ఐస్ బ్రేక్ చేయాలి ఎవడన్నా అని అంటే బ్రేక్ చేస్తానికి వెళ్ళారు, బ్రేక్ చేస్తారు, ఐస్ బ్రేక్ అయిపోయింది, ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు అందరూ.
ఏపీలో ఎట్లాంటి సిచ్యువేషన్ ఏం తలుచుకుంటారు? సినిమా ఇండస్ట్రీకి ఉన్న రిలేషన్స్ ఏపీలో?
బాగానే ఉంటుంది. ఎప్పుడు వెహికల్ ఏముంటుంది, అంతా బాగానే ఉంటుంది. ఏమన్నా వాళ్ళ కోపం వస్తే వాళ్ళు కూడా టికెట్ రేట్లు పెంచమంటారు అంతే మ్యాక్సిమం.
సార్, రేవంత్ రెడ్డి గారు మొన్న మీటింగ్లో సినిమా వాళ్ళంతా ప్రభుత్వ పథకాలకి అలాగే సామాజిక కార్యక్రమాలకి సపోర్ట్ చేయాలని అన్నారు. కులగణన సర్వే ఇలాంటి వాటికి మేము ఎలా సపోర్ట్ చేస్తామని కొంతమంది ఇండస్ట్రీ వాళ్ళు అడిగారు.
అవన్నీ అంటాం కానీ అమ్మా, ఇప్పుడు Allu Arjun ఎప్పుడో నా చిన్నప్పుడే చేశాడు, సుకుమార్ డైరెక్షన్లో ఒక సినిమా షార్ట్ ఫిల్మ్ చేశాడు, అది సామాజిక స్పృహతో చేసింది. ఎన్టీఆర్ ఏదో చేశాడు, చిరంజీవి గారు ఏదో చేశారు. ఇంకా గొంతు పోతుందా, ఇంతకంటే ఎక్కడ అరుస్తాను, ఇంకా అరిస్తే తిట్టానంటారు మళ్ళీ.
Allu Arjun.
Allu Arjun గారును సుకుమార్ గారు ఒక సినిమా చేశారు, షార్ట్ ఫిల్మ్ చేశారు, చాలా బాగా అద్భుతమైన సినిమా అది. అట్లాగే ఎన్టీఆర్ గారు ఒకటో రెండు సినిమాలు చేశారు షార్ట్ ఫిలిమ్స్ ఈ సోషల్ కాజ్ మీద. అట్లాగే చిరంజీవి గారు చేశారు. సో చేసే వాళ్ళంతా చేస్తానే ఉన్నారు, చేయట్లేదు అనేది కాదు. పుష్ప సినిమాకి కూడా Allu Arjun గారు ఏదో సినిమా షార్ట్ ఫిల్మ్ చేసినట్టున్నారు డ్రగ్స్ మీద. సో మనం చేసే పని మనం చేస్తూ ఉంటాం. గవర్నమెంట్ మంచి పని చేస్తా అంటే మనం సపోర్ట్ చేయడం తప్పే లేదు, చేసి తీరాలి కూడా. ఇట్స్ మన డ్యూటీ. మనం సినిమా తీసి డబ్బు సంపాదించడం కాదు, సమాజానికి ఎంతో కొంత వికాసం కలిగించే వన్ మినిట్ 1 సెకండ్ మనం 1 మినిట్ మాట్లాడితే కొంప మునిగేది ఏం లేదు, చేసి తీరాలి. వాళ్ళు అడిగా అసలు నేను రేవంత్ రెడ్డి గారు పెట్టినప్పుడు నేను ఫస్ట్ అబ్జెక్ట్ చేశాను. అబ్జెక్ట్ అంటే నేనేమన్నానంటే, మీరు సినిమా తీసినప్పుడు చేయండి అన్నారు. అది నేను అబ్జెక్ట్ చేసి ఆ రోజు చేసి ఈ రోజు కూడా చెప్తున్నా, సినిమా తీసినప్పుడు కాదు, ప్రతి ఆర్టిస్టు దీని గురించి చేసేయండి ఒకసారి. సినిమాకి ఎందుకు చేయాలో చేసుకోండి, ఒక సినిమా ఏ సినిమాకి ఆ సినిమాకి కావాల్సింది చేసుకుంటా ఉండండి అని నా ఉద్దేశం. ఎందుకంటే అందరూ బాధ్యత ఉండాలి. నా సినిమా ఒక 4 ఏళ్ళు రిలీజ్ అవ్వలేదు అనుకోండి, నేను చేయక్కర్లేదా, నేను కూడా చెయ్యాలి అనేది నా పాయింట్. ఎవరు చేసినా చేయకపోయినా ప్రతి మనిషి, ప్రతి ఆర్టిస్టు, మార్కెట్ ఉన్న ఆర్టిస్టు, ప్రతి వాళ్ళు ఈ వీడియోలు చేయాలి అనేది మంచి ఉద్దేశం, మంచి పాయింట్లో అయితే చెయ్యాలి. అనవసరమైనటికి చేయక్కర్లేదు, అవసరమైనటికి చెయ్యాలి.
సార్, అయితే మీటింగ్ లో జరిగింది ఒకటి, బయటకు వచ్చి దిల్ రాజు చెప్పింది ఒకటి అని బాగా వైరల్ అవుతుంది. ఏది వాస్తవం అంటారు సార్?
నేను వెళ్ళలేదు కదా, నాకెట్ట వాస్తవం తెలుస్తుంది.
మీ వాళ్ళు మీకు చెప్పారు కదా.
వాళ్ళంతా హ్యాపీగా ఉన్నామని చెప్పారు, బెస్ట్ మీటింగ్ అన్నారు. అంటే ఎజెండా లేని మీటింగ్ కాబట్టి డెఫినెట్గా బెస్ట్ మీటింగ్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళకే ఒక పాయింట్ లేదు, వాళ్ళకే ఒక పాయింట్ లేదు. వాళ్ళు కొన్ని మంచి విషయాలు చెప్పారు, వీళ్ళు కొన్ని మంచి విషయాలు చెప్పారు కాబట్టి అద్భుతమైన మీటింగ్ అది. ఎవ్వరికీ ఏ రకమైన బాధ లేకుండా జరిగింది, అద్భుతంగా జరిగింది.
అయితే సీఎం గారు మాట్లాడుతూ 8 సార్లు మా దగ్గరికి వచ్చారు సినిమాల కోసం, మేము రేట్లు పెంచాము, మేము గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత, కానీ మీ నుంచి మాకు రిటర్న్ ఏం లేదు. ఆ ప్రభుత్వం.
కాదు, అది కాదు. ఆయన ఏమన్నారంటే, నా పోటీ పని లేని వాళ్ళు కొంతమంది లంచం తీసుకుని టికెట్ రేట్లు పెంచారు అని చెప్పారు అని మీడియాలో ఎక్కడో చెప్పారు. చెప్తే ఆయన 8 జీవోలు వేసి, ఈ 8 జీవోల్లో ఎవరు ఇచ్చారో నాకు చూపించండి అని అడిగారు. నాకు తెలిసింది ఇది. సో ఎవరు ఇవ్వలేదు కాబట్టి అందరూ నోరు మూసి కూర్చున్నారు.
సార్, ఫైనల్గా ఇండస్ట్రీకి అంటే తెలంగాణ గవర్నమెంట్ వచ్చి 1 year అయింది. ఇండస్ట్రీ ఏదైతే అనుకుంటున్నామో రేట్లు, ఈ ఇండస్ట్రీ గవర్నమెంట్ దగ్గర మనకి 1 year ఎందుకు పట్టింది?
ఇండస్ట్రీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఏం పని ఉంది వీళ్ళకి?
సమస్యలు ఇండస్ట్రీ
సమస్యలు ఉంటే వెళ్ళాలి. సమస్య ఏంటి? ఇప్పుడు నేను వెళ్ళిన సమస్య కోసం వెళ్ళలేదు కదా. నేను ఫలానా సమస్యకి వెళ్ళారని ఎవరినైనా చెప్పమనండి ఒకళ్ళు.
అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయితే ట్వీట్లు పెట్టిన మీ ఇండస్ట్రీ తెలంగాణ ముఖ్యమంత్రి దగ్గర పోయిన సంవత్సరం ఎందుకు పట్టిందని నాకు
అట్లేం లేదు
బర్త్డే కూడా అసలు ఎవరు విష్ చేయలేదని చెప్పి బెల్ల ఆయన కూడా అన్నాడు బండ్ల గణేష్.
అమ్మ. ఎప్పుడు ఎవరిని విష్ చేయమమ్మా. ఇప్పుడు ఊరికి అనవసరంగా వాళ్ళకి చేశారు, వీళ్ళకి చేశారు, వీళ్ళకి చేయలేదు, వాళ్ళకి చేయలేదు అని మనం అంటే, ఇంతకుముందు ఎప్పుడు ఎన్టీ రామారావు గారికి చేశారా, నాగేశ్వరరావు గారికి చేశారా, శోభన్ బాబు చేశారా, కృష్ణ గారికి చేశారా, చిరంజీవి గారికి చేశారా, బాలకృష్ణ గారికి చేశారా?
ట్విట్టర్
ఎవరికి చేసాము? ఎవరు ఎవరు చేయలే, వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు. అంటే జనరల్గా ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రతిదాన్ని మనం ఎక్కువ భూతద్దంలో చూడటం మొదలెట్టాం, అంతే తప్ప పలానా వాళ్ళు చేశారు పలానా వాళ్ళు చేయలేదు అనేది ఏం లేదు. ఇప్పుడు ఏమైంది, బేసిక్గా చాలా వరకు సెక్షన్ అయిపోయింది. ఒక వర్గం, ఒక పొలిటికల్ పార్టీ సైడ్స్ వెళ్ళిపోయినాయి జనం. సో నేను ఒక పొలిటికల్ పార్టీలో ఉన్నాను అనుకోండి, మా నాయకుడికి నేను హ్యాపీ బర్త్డే చెప్తాను. ఇక్కడ ఈ పార్టీ ఉంటే ఇక్కడ చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈయనకి కావాల్సిన వాళ్ళు వీళ్ళకి చెప్తారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వాళ్ళు చెప్తూ ఉంటారు. అంతే తప్ప అందరూ చెప్పారు ఇది ఇండస్ట్రీ అనుకుంటే కాదు.
చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి
హైదరాబాద్లో గవర్నమెంట్తో ఇబ్బంది ఉంది కాబట్టి ఆంధ్రాకి వెళ్ళిపోదామనే ఆలోచనలు అటువంటి చర్చలు కూడా జరిగినాయి సార్.
నాకు తెలిసి ఏం జరగలేదు. ఎవరిని వెళ్తే హ్యాపీగా వెళ్ళి రావచ్చు, తప్పేం లేదు.
కొంతమంది ప్రెస్
పంపేం మునిగింది. ఇప్పుడు ఇక్కడ ఏమి జరగదు, మొత్తం ఇండస్ట్రీ అంతా ఇక్కడ ఉంది.
మీట్ పెట్టారు.
ఇవాళ ఇక్కడి నుంచి ఎవరిని వెళ్ళాలంటే మనకు అక్కడి నుంచి ఇక్కడ తీసుకొస్తాను 40 ఏళ్ళు పైన పట్టింది మాకు. వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్తామంటే వెళ్ళేవాళ్ళు వెళ్ళండి. ఇప్పుడు ఎట్లాగో ఉంటుంది అక్కడ సినిమా, అక్కడ తీయకుండా ఉండలేము. ఆంధ్రాలో మనకు కొన్ని కావాలంటే, సముద్రం కావాలంటే ఇక్కడ తేలేం కదా, అక్కడికి వెళ్ళి తీస్తాము. అట్లా కొన్ని చోట్ల ఇంతకుముందు గోదావరికి వెళ్ళి పొలాలు కావాలంటే అటు వెళ్ళేవాళ్ళం. ఇవాళ సస్యశ్యామలని ఉంది తెలంగాణ, ఇక్కడే తీస్తున్నాం పొలాలు కూడా. సో ఇట్లా అవసరమైతే వెళ్తాం. ఏమో మీలాంటి గొప్ప వాళ్ళు ఎవరన్నా సముద్రాన్ని ఇక్కడ తీస్తే సముద్రం కూడా ఇక్కడ తీస్తాం. అదే ఉంది.
సార్, అయితే చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి ఒక్కరు కూడా వెళ్ళలేదు. దీన్ని ఎలా చూడాలంటారు సార్? రాజకీయంగా చూడాలా?
ఎలాగో చూడక్కర్లేదమ్మా, నాకంటే గొప్ప వాళ్ళు, నేను వెళ్ళలేదు వాళ్ళు వెళ్ళలేదు, అదేం లేదు. అంటే ప్రాబ్లం వాళ్ళకి ఇన్విటేషన్ లేదేమో, ఉందేమోలే, ఉందేమో, వాళ్ళకు ఉండే పనులు వాళ్ళకి ఉండి ఉండొచ్చు కదా.
ఇన్విటేషన్ ఉంది సార్ సాయి ధరమ్ తేజ్కి, చిరంజీవికి, నాగబాబుకి, వీళ్ళందరికీ ఉంది.
ఇప్పుడు పిలిచిన వాళ్ళంతా కంపల్సరీగా వెళ్ళాలని రూల్ లేదు, ఇక పిలవని వాళ్ళు కూడా పిలవకుండా వెళ్ళాలని రూల్ లేదు. పిలవకుండా కూడా కొంతమంది వెళ్ళి ఉంటారు. అట్లా అది లేదు ఇది లేదు. సో డెఫినెట్గా వాళ్ళని గుర్తించి ఉంటారు, మీరు చెప్పినట్టు పిలిచే ఉంటారు. రకరకాల సమస్యల్లో వాళ్ళు వెళ్ళి ఉంటారు. ఏంటనేది నాకు తెలియదు.
అయితే కూటమిలో పవన్ కళ్యాణ్ ఉన్నారు.
సార్, గద్దర్ అవార్డుల కమిటీలో మీరు ఉన్నారు కదా, అది ఎంతవరకు వచ్చింది?
ఇస్తారు, ఈ సంవత్సరం ఇస్తారు గ్యారంటీకి. అవార్డులు అయితే ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు నాకు ఇంకా తెలియదు కానీ గ్యారంటీకి ఇస్తారు.
చిల్డ్రన్ ఫిల్మ్ ఫెస్టివల్ ఎందుకు జరగట్లేదు 10 సంవత్సరాల నుంచి?
అయితే సెంట్రల్ గవర్నమెంట్ మనకు సంబంధం లేదు,
అంటే హబ్గా హైదరాబాద్ పెట్టారు, మన వాళ్ళు ఎవరు వెళ్ళట్లేదు. ఒకప్పుడు పర్మనెంట్ హబ్గానే హైదరాబాద్ ఐమాక్స్
మనకు పర్మనెంట్ హబ్ తీస్తారు కదా, ఈ గవర్నమెంట్ వచ్చినాక తీస్తారు కదా, బీజేపీ గవర్నమెంట్ వచ్చినాక తీస్తారు, ఇక్కడి నుంచి తీసేసి గోవా పంపించారు. అంటే నిజంగా ఏంటంటే ప్రాబ్లము, ఈ ఈవెన్ ఆ ఫెస్టివల్ కానీ ఈ ఫెస్టివల్కి కానీ ఆఫీసు ఢిల్లీలో పెడుతున్నారండి. ఈ ఆఫీస్ ఎక్కడైతే హబ్ ఉంటుందో హబ్లో పెట్టాలి, వాళ్ళు పెట్టట్లు. అక్కడ ఢిల్లీలో పెట్టి వీళ్ళ టికెట్లు, ఫ్లైట్ టికెట్లు, హోటల్కే డబ్బులు అయిపోతాయి. ఫెస్టివల్ ఫస్ట్ ఇవి ఉంటాయి కదా ఆఫీసులకే డబ్బులు అయిపోతున్నాయి. ఆఫీసర్లకి హోటల్ ఖర్చులు, ఫ్లైట్ ఖర్చులు. చాలా దుర్మార్గమైన ఇది అది. దాన్ని ఎప్పుడు మారుస్తారో ఆ సిస్టమ్ నాకు తెలియదు. మారిస్తే బాగుంటుంది, ఈ దేశంలో కొంత డబ్బులు మిగులుతాయి మనకి. ఇంకా
మరి ఎఫ్డీసీ చైర్మన్ కి భరద్వాజ సఖ్యత బాగానే ఉంది.
తక్షణ
అద్భుతంగా ఉంది. నాకేంటే మా తమ్ముడే కదా.
సంక్రాంతి సినిమాల కోసం.
మీరు అడగలేదా సార్ దిల్ రాజు గారిని ఎవరిని ఎలా పిలిచారు?
ఇప్పుడు ఎవరైనా నాకు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అందరూ, ఇప్పుడు మేము ఎప్పుడు వచ్చాము, మా ఎన్టీ రామారావు నాగేశ్వరరావుతో చూశాను, నాన్నగారితో శోభన్ బాబు అందరూ తీశారు, నేను కృష్ణ గారు వీళ్ళందరూ చూశాను. సో ఆ జనరేషన్ నుంచి వచ్చేసరికి నెక్స్ట్ జనరేషను వీళ్ళు వచ్చారు. కృష్ణ నాగార్జున గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, చిరంజీవి గారు వాళ్ళు నా కాంటెంపరీస్. ఇట్లా వచ్చినాక వాళ్ళ పిల్లలు ఇప్పుడు హీరోలు అయ్యారు. సో వీళ్ళందరూ మాకు ఇండస్ట్రీలో మా పిల్లలు, నేను నా కళ్ళ ముందు పెరిగిన వాళ్ళు, నాకు పిల్లలు. ఇప్పుడు నేను మొన్న తిట్టాను Allu Arjun కి, మొన్న అదేది నేషనల్ అవార్డు వచ్చినప్పుడు మంచి సంతోషించాం. ఇవాళ 1600 కోట్లు చేస్తే సంతోషిస్తున్నాం. సంతోషం సంతోషమే, పిల్లలు కాబట్టి ఎప్పుడన్నా మనం తిడతాం, ఏమంటే వాళ్ళని హుషారు చేస్తాం, అరే తప్పురా ఇట్లా చేయటం తప్పు, ఇట్లా చేయకూడదు, అట్లా చేయకూడదు అనే మాట చెప్తూ ఉంటాం. అది మన తిట్టినట్టు కాదు, నెగిటివ్ కాదు, నెగిటివ్ ప్రచారం చేసి వీడు చంపేస్తా నిన్ను పొడిచేస్తా అని కాదు పాయింట్. నా వరకు నేను ఏంటంటే ప్రతిదానికి స్పందిస్తూ ఉంటాను. నాకు నచ్చింది. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఫోన్ చేసి చెప్పొచ్చు కదా అని మీరు అడగొచ్చు. ఫోన్లు ఎత్తరు మా పిల్లలు. మా పిల్లలు ఎదిగిపోయారు, మాకు అందుబాటులో లేనంత లెవెల్కి ఎదిగిపోయారు. సో వాళ్ళకి నాకు వేరే మార్గం లేదు. నేను చాలా విషయాలు నిజంగా చాలామందికి నేను డైరెక్ట్గా చెప్పొచ్చు, బట్ ఎవరో మన మాట వినరు. బట్ నాకు తోచింది నేను చెప్పటం అనేది నేను ఒక పాయింట్గా పెట్టుకున్నాను కాబట్టి నాలో నేను పెట్టుకోవటం ఎందుకంటే నేను ఓ వీడియోలు పెడతాం మొదలెట్టా. ఫార్చునేట్గా కొన్ని వైరల్ అవుతాయి, కొన్ని దాని కాంట్రవర్షియల్ అవుతాయి, కొన్ని రకరకాలు అవుతాయి. బట్ నా ఉద్దేశం ఎవరిని హర్ట్ చేయటం కాదు, ఎవరిని ఏదో బట్టలు కూడా తీసాడు ఇటువంటి పెడుతూ ఉంటారు మన వాళ్ళు. నేను అటువంటిది ఎవరిని ఏమీ చేద్దాం అనుకోను. నేను చెప్పేది ఏంటంటే మన పిల్లలు మనం జాగ్రత్తగా ఉండాలి, మనం ఇట్లా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎదిగిపోయినాక కొన్ని మాటలు వినని పరిస్థితులు, కొన్ని కోటరీలు చేరి వాళ్ళు చెడగొట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళ మాటలు వినకండి బాబు, మీరు పెద్దవాళ్ళ మాటలు కొన్నిటికి వినండి, కొన్నిటికి వాళ్ళే కావాలి మీకు. కొన్ని పనులు చేయాలంటే వాళ్ళు ఎమటున్నోళ్ళు కావాలి, కొన్ని పనులు చేయాలంటే పెద్దవాళ్ళ మాటలు వినాలి అనేది నా పాయింట్. అది చెప్తానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను.